ఇంట్లో చేయాల్సిన కార్యక్రమాలన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా మా స్వాముల వాళ్ళు కూడా ఇంకా పూజ చేసుకొని వెళ్ళిపోయారనమాట. ఇంకా లాస్ట్లో మేము అన్ని కావాల్సినవన్నీ సర్దేసుకొని నిదానంగా వెళ్దాం అన్నట్టు రెడీ అవుతూ ఉన్నాం అనమాట. రెడీ అవుతున్నామంటే ఇంకేదో అనుకోపోయారండి, అది కాదు. ఇంకా స్వామి వాళ్ళకి కావాల్సిన అయితే ఇక్కడ సర్దేసుకుంటున్నాం. మా అమ్మ ఒక సైడు మా అమ్మ తెచ్చినవన్నీ సర్దేసుకుంటుంది, ఇంకో సైడు మా అమ్మ ఇడుముడికి కావాల్సినవన్నీ సర్దుకుంటుంది. సారీ, ఇక్కడ ఇద్దరిని అమ్మ అమ్మ అనేసాను కదా, confuse అవ్వద్దండి. ఫస్ట్ అనింది మా అమ్మని, అంటే నన్ను కన్న అమ్మని. నెక్స్ట్ అనింది మా అత్తమ్మని అనమాట, అంటే మా హస్బెండ్ కన్న అమ్మని. ఇంకా అలా సర్దేసుకొని ఇంకా సన్నిధానం దగ్గరకైతే వెళ్ళిపోతున్నామండి.
ని
ఇంకా చూస్తున్నారు కదా, దూరం నుండి చూసేసరికి చాలా మంది ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా బయ లోపలికి వెళ్ళి చూడాలి. అంతకంటే మాకు ముందే ఇంకా చాలా మంది ఇడుముళ్ళు అయితే కట్టేసుకుని పాదపూజ కూడా చేసేసుకున్నారు. వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు మా కోసం అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు సాంబార్లో కాలేసినట్టు. మా కోసం కాదండి బాబు, మా కోసం ఎవరు వెయిట్ చేస్తారు చెప్పండి.
టే
ఇంకా కొంతమందికి ఇడుముళ్ళు అయితే కడతారు కదా, వాళ్ళ కోసం అన్నమాట. అంటే అందరూ కలిసి భిక్ష చేయాలి.
ఆ అన్నట్టు.
స్వాములకి కట్టేది నెక్స్ట్ వీడియో, ఆ నెక్స్ట్ వీడియో చూపిస్తాను.